తులసిని కాపురానికి తన ఇంటికి తీసుకెళ్ళడానికి సిద్దు తులసి ఇంటికి వస్తాడు. ఇక తులసి వాళ్ళ అన్నయ్యలు సిద్ధుని గుమ్మం ముందే ఆపేస్తారు. మళ్ళీ ఎందుకు వచ్చావురా అని తులసి వాళ్ళ అన్నయ్య నిలదీస్తూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన తులసిని చూస్తూ సిద్దు, నేను తులసిని మా ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చాను, రా తులసి అంటూ తులసి చేపట్టుకుంటాడు సిద్దు. తులసి సిద్దు చేయిని విసిరి కొడుతుంది, తన చేయిని లాక్కుంటుంది. నీకు నన్ను రమ్మనే హక్కు కానీ ఇక్కడికి వచ్చే అధికారం కానీ నా మీద హక్కులు కానీ నీకు లేవు, ఇక నుండి వెళ్ళిపో అని అంటూ విసురుగా తులసి ఇంట్లోకి వెళ్ళబోతూ ఉంటుంది. వెళ్తున్న తులసిని ఫాలో అవుతూ ఇంట్లోకి వెళ్లకుండా అడ్డంగా నిలబడతాడు సిద్దు. రేయ్ అంటూ తులసి వాళ్ళ అన్నయ్యలు ఇద్దరు ఆ సిద్దు చేతులు పట్టుకొని బయటికి లాక్కెళ్తూ గేటు బయటికి విసిరేస్తారు. కానీ ఈ సిద్దు మొండిగా ఇంటికి వెళ్లకుండా అక్కడే ఆ గేట్ ముందు నిలబడతాడు. వర్షం పడుతూ ఉన్నా కూడా వర్షంలోనే తడుస్తూ ఉంటాడే సిద్దు తప్ప ఇంటికి వెళ్ళడు. తులసి రాందే ఇక్కడే ఉంటా అని పంతంగా అనుకుంటూ ఉంటాడు సిద్దు. విండో నుండి సిద్ధుని చూస్తూ ఉంటుంది తులసి. తులసి మొండితనం గెలుస్తుందా, సిద్దు పట్టుదల గెలుస్తుందా? తులసి సిద్ధుతో కాపురానికి వెళ్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.